ఇది ఒక మంచి రోజు. కుశల్ కుమార్ జీ గారు పిఎంజే షోరూమ్ నెల్లూరులో పెట్టడం నిజంగా నెల్లూరు ప్రజల అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు నేను అన్నీ చూశాను అంటే, బట్ నాకు ఎప్పుడు కూడా బంగారం మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఈరోజు చూస్తే చాలా అందమైన diamonds కానివ్వండి, gold రకరకాల కలర్స్, రకరకాల డిజైన్స్ చూస్తే మా మిస్సెస్ కుటుంబం నన్ను అడుగుద్ది, నువ్వు నన్ను పెళ్లి చేసుకుని ఏం కొనిచ్చావని. కానీ చేసి అందుకే చెప్పాను ఏదో ఒకటి చూసుకోమని. చాలా బాగున్నాయి. నేను నెల్లూరు జిల్లా ప్రజానీకానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, ఒక్కసారి దయచేసి అంగడికి రండి. మీరు కొన్నా కొనకపోయినా చూడండి, వచ్చి చూస్తే తప్పకుండా కొంటారు. అంత అందమైన డిజైన్లో అతి తక్కువ ధరలో ఇచ్చేటటువంటి ఈ పిఎంజే యాజమాన్యానికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక అందమైన ఒక పెళ్ళిళ్ళకి అందమైన పెళ్లి కూతురు తయారు చేయాలన్నా ఈ అందమైన నగలేస్తే ఇంకా అందంగా ఉంటుందని కూడా నేను తెలియజేసుకుంటున్నా. అదే రకంగా దక్షిణ భారతదేశంలో ఆంధ్ర, తెలంగాణ, అదే తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో దాదాపు నలభై ఒక్క బ్రాంచులు ఉన్నాయి. వాళ్ళు త్వరలో యుఎస్లో కూడా ఒక బ్రాంచ్ పెట్టబోతున్నారని ఇప్పుడే చెప్పారు. చాలా సంతోషం. నలభై ఒక్క బ్రాంచ్లే కాదు, భారతదేశంలో ప్రతి స్టేట్లో కూడా ఈ బ్రాంచులు ఉండాలని, వారిని నేను నమ్మిన సాయినాథుడు వారిని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ, మంచి ఈ సంస్థ ఇంకా అభివృద్ధి చెందాలని, మొత్తం యూఎస్లో కూడా ఒక మంచి పేరు తెచ్చుకుంటుందని చెప్పి ఆ దేవుని కోరుకుంటూ ఉన్న స్టాఫ్ని, యాజమాన్యాన్ని అందరూ కూడా అభినందిస్తున్నారు. All the best.
Thank you, thank you, thank you. ఈ యొక్క ఎన్రోల్మెంట్లో మీరు ఏదైతే జాయిన్ అవుతారో దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫస్ట్ ఇనిషియల్గా మనం డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మనం ఎవరైతే కస్టమర్స్ పర్చేజ్ చేస్తున్నారో ఈ వారం రోజుల్లో వాళ్ళకి మంచి డిస్కౌంట్స్తో పాటు గోల్డ్ కాయిన్ ఆఫర్ కూడా అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క నా I mean షోలో మొత్తం I mean ఐదు వేల పైగా డిజైన్స్ మా దగ్గర నోస్ పిన్ నుంచి వడ్డానం వరకు ఉన్నాయి. గోల్డ్లో కానీ డైమండ్లో కానీ. గోల్డ్లో చూసుకున్నట్లయితే మనకి నక్షి వర్క్, కుందన్ వర్క్, విక్టోరియన్ కలెక్షన్స్, తర్వాత యాంటిక్ జ్యువెలరీ, టెంపుల్ జ్యువెలరీ ఇవన్నీ ప్రదర్శనలో ఉంచాము. సో ఇవే కాకుండా మనకి ఏంటంటే డైమండ్లో మన ఎక్స్క్లూజివ్ diamonds అనేది మనం ఎక్సలెంట్ కట్ ఇవ్వడం జరుగుతుంది. డైమండ్ అత్యంత కాంపిటేటివ్ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ డైమండ్ అనేది ఏంటంటే మనం డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ నుంచి మనం ఏదైతే డిబీర్స్ కంపెనీ ఉందో డిబీర్స్ నుంచి వరల్డ్ వైడ్ సప్లైర్స్ వాళ్ళు డిబీర్స్ అనేది అక్కడి నుంచి మనం ప్రొక్యూర్ చేసుకుని ట్వంటీ టైమ్స్ క్వాలిటీ చెకింగ్ చేసుకొని మనం diamonds అనేది కస్టమర్స్కి ఒక అద్భుతమైన కలెక్షన్స్ అందజేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా యాక్చువల్గా మనం ఇచ్చేది ఎక్సలెంట్ కట్టు. దీంట్లో ఈ కట్టు వల్ల ఏంటంటే కస్టమర్స్కి ఆ లగ్జరీ కానీ లేదంటే ఆ గ్లిటరింగ్ కానీ అద్భుతంగా ఒక మీరు ట్వంటీ ఇయర్స్ వాడినా ఆ గ్లిటరింగ్ అనేది తగ్గదు. సో ఫస్ట్ టైం ఏంటంటే పిఎంజేలో మనం ఇంట్రడ్యూస్ చేసింది, I mean ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో డైమండ్ అనేది న్యాచురల్లా లేదంటే I mean లేదంటే ల్యాబ్ గ్రోనా సింథటిక్ ఇవన్నీ మనం కస్టమర్స్కి ఏంటంటే చాలా వరకు కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే కస్టమర్స్కి అది అసలు డైమండా కాదని తెలియకపోవడం వల్ల మనం ఏంటంటే first time in P M J so diamond testing machine అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. కస్టమర్స్ ఎవరైనా సరే మన దగ్గర కొన్న డైమండ్ న్యాచురల్లా కాదనేది సో మీ అందరికి కూడా మీ ముందే మీ కళ్ళ మీ కళ్ళ ముందే మనం డైమండ్ అనేది ఒరిజినల్లా కాదనేది తెలుసుకోవడం కూడా జరుగుతుంది. డైమండ్ టెస్టింగ్ మిషన్ అనేది ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాన్ని అందరూ మీరు అందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా నెల్లూరు ప్రజలందరికీ మేము కోరుతున్నాం. అంతేకాకుండా ఈ యొక్క ఈ యొక్క ఆరు రోజులు కూడా మనం ఏదైతే ఆఫర్ ఇస్తున్నామో అందరూ సద్వినియోగపరచుకోగలరని. అండ్ ఈ యొక్క షోరూమ్ మన దగ్గర I I mean mini bypass రోడ్లో నియర్ అన్నమయ్య సర్కిల్, సో ఎన్టీఆర్ పార్క్ దగ్గర మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరూ కూడా ఈ వారం రోజులు ఏదైతే మనం ఈ ప్రదర్శనలో ఉంచామో ఈ కలెక్షన్ అన్నీ మీరు వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసి సో మీ యొక్క విజిట్ కోసం మేము ఎంతో ఎదురు చూస్తున్నాం. So thank you so much. And Mahesh Babu bracelet కూడా మనం రీసెంట్గా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ మహేష్ బాబు బ్రాస్లెట్ ఏంటంటే సో టూ లైన్లో త్రీ లైన్లో అంటే ఒక గ్లోబల్ స్టార్ ఒక బ్రాస్లెట్ని మనకి I mean launch చేయడం అనేది first time in ever I mean first time in India అనమాట. ఏ ఒక్క బ్రాండ్ అంబాసిడర్ కూడా ఈ యొక్క బ్రేస్లెట్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం లేదు. సో ఇది ఒక I mean almost అన్ని బ్రేస్లెట్స్ కూడా మనం ఇక్కడ పొందుపరచడం జరిగింది. మీకు కావాల్సిన ప్రైస్లో వన్ ల్యాక్ నుంచి టూ ల్యాక్స్ వరకు కూడా ఈ మహేష్ మహేష్ బాబు బ్రేస్లెట్ ఈవెన్ జెంట్స్కి లేడీస్కి మనకు అందుబాటులో ఉంచడం జరిగింది. దయచేసి మీ అందరూ కూడా సద్వినియోగం చేసుకోగలరు. Thank you. I'm Aravind, cluster manager. So please bless us and wishes. I'm telling all the customers. So thank you, thank you, thank you so much. Thank you.
Designer.
And we are here basically with the last for ten years serving the customer. We would like to welcome the entire Nellore and nearby Nellore people to come and have the experience, the best hospitality. And we have launched our new superstar Mahesh Babu bracelets, which is a very unique design, which is only three lines design we have. We would like to have that. Please come and look at the bracelet also. The better experience you can get. Thank you very much. Thanks very much.
నెల్లూరులో స్టార్ట్ చేసాం. ప్రతి ఒక్కరూ విచ్చేసి మా ఎక్స్పీరియన్స్, మా ఆతిథ్యాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. అట్ the same time me wishes కూడా మాకు కావాలి. ఈ రోజు మేము జర్నీ స్టార్ట్ చేసాం, నెక్స్ట్ ఇంకా అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్క కస్టమర్ విచ్చేసి మీ ఎక్స్పీరియన్స్తో పాటు మీ తాలూకా ఫీడ్బ్యాక్ ఇస్తే ఇంకా మేము అభివృద్ధి చెందుతామని మేము కోరుకుంటున్నాం. Thank you thank you for support for last ten years. Thank you అండి.